సో ఇప్పుడు మన మిల్లుబాబు ఫార్మ్స్లో ఇక్కడ మనం పిల్లల దగ్గర నుంచి నెక్స్ట్ లెవెల్ ఒక three months to next level దాకా ఎక్కడ తిరుగుతాయో చూసాము. అట్లాగే ఆ తర్వాత సెవెన్ టు ఎయిట్ మంత్స్కి వచ్చేసరికి అవి కోత వేయడంలో లేకపోతే పెట్టంట పట్టడం స్టార్ట్ అయిన టైం కల్లా తీసుకొచ్చి ఇట్లాగా జాబుల్లో వేస్తాం. వీటిని ఒరుగులు అంటారు ఇంకా. సో ఇప్పుడు వీటికి ఇంకా స్టాల్ ఫీడింగ్ టైప్లో ఇంకా ఇక్కడే లోపల ఫీడింగ్ అంతా జరుగుతుంటుంది. ఇంకా ఫ్రీ గ్రేజింగ్ అన్నది పెద్దగా ఉండదు వీటికి ఇంకా. సో మొత్తం ఏదున్నా కూడా మెడిసిన్ అయినా లేకపోతే ఫుడ్ అయినా ఇంటేక్ అయినా వాటర్ అయినా మొత్తం కూడా ఈ జాబుల్లో నుంచే జరుగుతుంటుంది అనమాట. సో ఇక్కడ నుంచి నెక్స్ట్ ఇంకొక త్రీ ఫోర్ మంత్స్కి లేదా ఇప్పుడు పండగ అయిపోయింది ఫిబ్రవరి కల్లా వీటిని కూడా మనం ఇంక నుంచి తయారీలో పెట్టుకుంటాం. తయారీ in the sense next year పండగకి వచ్చే వాటిలో పెట్టేసుకొని ఆ నెక్స్ట్ ఇయర్ పండగకి మనం ఇందాక మాట్లాడుకున్న స్టేజెస్ వైజ్ ప్రిపేర్ చేసుకుంటూ వెళ్తాం అనమాట. వీటిలో ఇక్కడ మనకి ఈ కాకి అంటారు, కొంచెం కాకి రంగు వచ్చింది. ఇది కొంచెం రేర్ రంగు ఉంటుంది. ఇది కూడా దీన్ని పోలా అనొచ్చు, లేకపోతే ఎర్రబొట్లు సీతువా అనొచ్చు. సో చాలా మంచి కలర్స్ అనమాట. ఇది కాకినెమలి బెస్ట్, అంటే బెస్ట్ క్వాలిటీ అనమాట. కాకపోతే దానికి అన్లక్కీగా ఏలు వంకర వచ్చేసింది. సో పందెం అయితే ఏలేమనుకుంటున్నాను, బట్ బ్రీడర్గా వాడుకోవాలనుకుంటే ఫ్యూచర్లో ఇదే రేంజ్లో కనుక ఇంకొక టెన్ మంత్స్ పెరిగితే నెంబర్ వన్ బ్రీడర్ అవుతుంది అనమాట. ఇది చాలా చాలా మంచి కలరు, దాని ఉన్న స్పెసిఫికేషన్స్, క్యారెక్టర్స్ మొత్తం కూడా. మన దగ్గర ఒరుగులు ఉన్నాయి చూసాం కదా, మాట్లాడుకున్నాం కదా. వాటిలో మళ్ళీ స్పెసిఫిక్గా ఒక్కోటి మాట్లాడుకుందాము. వాటిలో ఉన్న వాటిలో few few of them. So ఇది వచ్చేసరికి అబ్రాసు, నల్లగట్ల అబ్రాస్ అంటారు. దీనికి అరౌండ్ ఎయిట్ మంత్స్ అలా ఉంటుంది. ఇది వచ్చేసరికి నెమల నెమలి నెమలి కిందకు వస్తుంది. సో ఇది దీనికి ఒక six and half seven months ఉంటుంది. ఇది వచ్చేసరికి డేగ, ఇది దీనికి ఎయిట్ మంత్స్ అలా ఉంటాయి. ఇప్పుడు ఇది మన దగ్గర అంతకుముందు మొక్కల డేగ అని ఒకటి ఉండేది. అది ఒక త్రీ టైమ్ విన్నర్ అనమాట. త్రీ టైమ్స్ సంక్రాంతి పందాలకే కొట్టింది అది. సో వాడు మా ఫ్రెండ్ రంగరాజుది అది, దానికి దాంతో వచ్చింది అనమాట ఇది. ఇది ఒకటి అబ్రాస్. మళ్ళీ ఇది నెక్స్ట్ ఇయర్కి ఈ ట్వంటీ ఫోర్ జనవరి కాకుండా ట్వంటీ ఫిఫ్త్ జనవరికి వస్తుంది. ఇవన్నీ కూడా ఆల్మోస్ట్ ఇక్కడ ఉన్నాయన్నీ కూడా. ఇది కూడా డేగ, ఇది కూడా నేను చెప్పిన మొక్కల డేకే వచ్చింది. ఇది కూడా ఇది చాలా చాలా మంచిదైద్ది అనే ఒక ఎక్స్పెక్టేషన్స్ ఉంది మాకు. ఇది ఇందాక మీకు నేను రెండు లక్షల పందెం కొట్టిందని చెప్పాను కదా లా ఈ ఇయర్ సంక్రాంతికి కోడికాకి, దానికి వచ్చిందనమాట ఇది. ఇది కూడా చాలా చాలా మంచిది అవుతుంది. దాని ఏజ్కి మించిన మంచి హైటు, అన్ని క్యారెక్టర్స్ కూడా, దాని నడుము బారు కానీ ఇవన్నీ కూడా మంచిగా ఇప్పుడున్న హైట్కి అయితే డెఫినెట్గా ఇది ట్వంటీ ఫోర్ అవుతుంది హైట్. సో ఇది కూడా రెండు లక్షల పందెం కొట్టిన కోడికాకే వచ్చింది. నేను మోస్ట్లీ రెండే రెండు బ్రీడర్లుగా వాడాను కోడికాకులు. కోడికాకి నాది పందెం కొట్టింది నాదొకటి, రెండు మొక్కలు కానీ అది పోయిన సంవత్సరం మేము పందెం వేయలేదు దాన్ని అసలు. ఆల్రెడీ ముసలిది అనమాట, అది పెద్దదైపోయింది. త్రీ టైమ్స్ విన్నర్ అది ఆల్రెడీ, అంటే నా దగ్గర కాదు నా ఫ్రెండ్ దగ్గర. సో వాడు వాడి దానికి వచ్చింది ఇది కాకి కాకి డ్యాగ్ అంటారు మామూలుగా అయితే. ఆ పైన ఉన్న రెడ్ రెడ్ షేడ్ కూడా రాకపోతే, ఆ రెడ్ రాకపోతే ఇంకా అసలు ఈ కలర్ ఎక్కడో ఎక్కడో ఒక చోట దొరికిద్ది అనమాట. ఆ రెడ్ ఈక కూడా రాకుండా ఉంటే ఫుల్ బ్లాక్ అయ్యేది. కాకపోతే చిన్నప్పుడు లేదు, ఇప్పుడు అట్లా ఒక్కోసారి చెప్పాను కదా పండగకి ఏ టైంకి ఎట్లా అవుతాయో మనం చెప్పలేమని. సో ఈకలు షెడ్డింగ్ అయ్యి మళ్ళీ వచ్చేటప్పుడు ఒక్కోసారి కోళ్ళు కూడా రంగులు మారుతుంటాయి. అది అట్లా కాకిడాగ అయింది. ఇది కొన్ని చోట్ల గేరువా అంటారు, కొన్ని చోట్ల బొట్లు సీతువా అంటారు. సో ఇది నేను అక్కడ పందెం వేయని నల్లబొట్లు సీతువా ఉంది, దాన్ని ఊరక తొక్కిచ్చాను అనమాట. దానికి వచ్చినట్టుంది అనుకుంటున్నాను నేనైతే. ఇది కాకినేమలి. చాలా చాలా మంచి క్వాలిటీస్ ఉన్నది. కాకపోతే ఆ ఏలు అలా వంకర వచ్చేసేసింది. రేపు బ్రీడింగ్కి వాడితే తొక్కగలిగిద్దా, ఆ కాలు జారిద్దా అనేది మనం చూసుకోవాలి. లేదంటే కంపల్సరీ ఇంకా పందెం అయితే వేయలేము, బ్రీడింగ్కే వాడుకోవాలి పనికి వస్తే కనుక. క్యారెక్టరిస్టిక్స్ మొత్తం మాత్రం పందానికి తగ్గట్టుగా, అదే బ్రీడింగ్ బ్రీడర్కి తగ్గట్టుగా చాలా బాగుంది అది. మనం ఇందాక ఒక కానా చూసాము, ఇప్పుడు ఇది ఒకటి చూసాము. ఇదేంటి అంటే సపరేట్ కదా, అన్ని పెట్టలు కూడా సపరేట్గా ఏముంటాయి ఉండదు. ఇది రీసెంట్గా నేను కేసీఆర్ గారి దగ్గర నుంచి ఒక పదకొండు పెట్టలు తెప్పించాను అనమాట. ఆ పదకొండు పెట్టలకి డీవార్మింగ్ అయ్యి చేసేసి ప్రస్తుతానికి ఇక్కడ పెట్టాను. తర్వాత ఇవి కూడా వీటిలోనూ వాటిలోనూ మనకి నచ్చినవి అన్నీ తీసేసి మనం సపరేట్గా ఆ బ్రీడింగ్ టైంకి బ్రీడింగ్ చేపిస్తుంటాం. సో ఈ లోపల ఏంటంటే అంటే అంత పెద్ద ఆయన దగ్గర నుంచి వచ్చినాయి కంటామినేట్ అవ్వడం అట్లా ఏమి ఉండదు, వాళ్ళు తగు జాగ్రత్తలు తీసుకుంటారు. బట్ ఎందుకంటే మంచి ట్రావెల్ చేసి వచ్చినాయి కాబట్టి వీటిని సపరేట్గా పెట్టి ఉంచాను అనమాట ఈ లెవెన్ బర్డ్స్ని. సో ఈ లెవెన్ బర్డ్స్ కూడా ఒక one week two weeks observation నుంచి మిగతా వాటితో కలిపేసేసి బయట ఫ్రీగా తిరిగి తినేస్తాయి అనమాట. అంటే డిపెండ్స్, ఇది మనం లైఫ్ స్టాక్ని ఎంత దూరం నుంచి ఎలా తీసుకొస్తాము అనే దానికి చెప్పాలి అంటే మనం పెట్టిన కాస్ట్ని బట్టి. ఎక్కువ కాస్ట్ పెట్టి బాగా ఇష్టంగా దాన్ని కొనుక్కున్నాం అనుకోండి, మనం వెళ్ళి దగ్గరుండి ఏసీ కార్లో తీసుకొని బుట్టలో పెట్టుకొని నీట్గా మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ వస్తాము. లేదు ఒక్కోసారి నర్సాపేట నుంచి వస్తున్నాయి అనుకోండి, బస్సులోనే వచ్చేస్తాయి. సో నైట్ అక్కడ బస్సులో ఇస్తారు, బుట్టలో పెట్టేసేసి వాటికి అక్కడ గాలికి వాటికి ఏం ప్రాబ్లం ఉండదు. Early morning four thirty five కల్లా ఇక్కడికి వస్తాయి, మేము రిసీవ్ చేసుకుంటాము. ఏదైనా సరే కోడి అనే దాన్ని ట్రావెల్ చేయించాలనుకున్నప్పుడు ఆ రోజు దానికి ఫుల్ మేతలు పెట్టకుండా ఒక హాఫ్ కానీ లేదా దానికంటే ఇంకొక ఫార్టీ పర్సెంట్ అలా పెట్టుకొని thirty five to fifty percent మేత పెట్టుకొని కోడిని బట్టి మనం ట్రావెల్కి ప్లాన్ చేసుకోవాలి. సో ఇప్పుడు పెట్టలు కూడా క్యారెక్టరిస్టిక్స్తో పాటు ఫైట్ కూడా చూసుకోవచ్చు. నేను పెట్టల్లో కూడా ఫస్ట్ నేనైతే నా ఓన్గా నేను చూసేదైతే ఫైటింగే. నేను బయట నుంచి ఎక్కడ ఏ పెట్ట తెచ్చుకున్నా కూడా నా దగ్గర ఉన్న టాప్ పెట్ట దగ్గరికి రాగానే దాన్ని వదిలి చూస్తాను, ఒక్కోదాన్ని ఒక్కోదాన్ని వదిలి చూస్తుంటాను. అట్లా అర్థమైపోతుంది దీనికంటే బెటర్గా కొట్టిందా దానిలాగే కొట్టిందా అన్నది మనకు కొంత ఒక ఐడియా ఉంటుంది. ఒకటి మేతలు పందెం కోళ్ళకి పందెం రోజున మేతలకు వచ్చేసరికి నార్మల్గా మనము తయారీ చేసిన త్రీ మంత్స్ హెవీ ఫీడింగ్ ఇస్తుంటాము. దాన్ని లాస్ట్ వన్ మంత్లో కోడి బలాన్ని బట్టి చిన్నగా రెడ్యూస్ చేసుకురావడం చేస్తూ ఉంటాము. అది పండగ టైంకి వచ్చేసరికి నేను విన్నది నేను చేయబోతుంది చేసింది ఆ లాస్ట్ ఇయర్ ఇయర్ చేసిపోయేది ఏంటి అంటే, సో ఆ రోజుకి సో అది రోజు థర్టీ గ్రామ్స్ కీమా తింటుంది. సో ఆ పందెం డేకి వచ్చేసరికి నేను అట్లీస్ట్ వన్ గ్రామ్ అయినా పెడతాను. అది ఫైవ్ గ్రామ్సా వన్ గ్రామా అని కాకుండా ఎంతో కొంత పొద్దున్నే లైట్గా అది ఏదైతే తిన్నదో అన్ని రకాల ఫుడ్ని మినిమల్ క్వాంటిటీస్లో దానికి రుచి అయితే చూపిస్తాను. అంటే అది దానికి తినలేదన్న ఫీలింగ్ కలగకుండా ఉండాలనేది నాకు దాంట్లో నేను నేను అనుకున్న లాజిక్ కాబట్టి చెప్పిన వాళ్ళ దాని దగ్గర నుంచి అలా చేద్దామని ఫిక్స్ అయ్యాను నేను. సో ఎవరైనా మనం ఎవరు వాళ్ళ చుట్టుపక్కల లేకపోతే వాళ్ళ వద్దు అని చెప్పారు అంటే దానికి ఒక రీజన్ ఉంటుంది. బట్ స్టిల్ మనిషికి ఎవరికైతే ఏది చేయాలనుకుంటాడో దాన్ని ఎవడు ఏం ఆపలేడు. వాడు చేసేయాలనుకుంటాడు, చేస్తాడు. అది చేసే వాళ్ళకి మనం చెప్పగలిగేది ఏంటి అంటే మినిమల్ బడ్జెట్లో మినిమల్ నెంబర్ తోటి దిగితే కనుక తనకి రియాలిటీలో ఉన్న దీంట్లో ఉన్న ఛాలెంజెస్ అన్నీ తెలుస్తాయి. ఆ చిన్న చిన్నగా తన ఛాలెంజెస్ తెలుసుకొని వాటిని ఓవర్కమ్ అయ్యి తను ఇంకా పెద్ద స్కేల్కి లార్జ్ నెంబర్కి వెళ్ళాలనుకుంటాడా, లేదా ఉన్నదాంతో సరిపెట్టుకోవాలనుకుంటాడా, లేదా తగ్గించుకోవాలనుకుంటాడా అనేది డిసైడ్ అవ్వచ్చు. ఆ డిసైడ్ అయ్యే లోపల అతనికి ఫైనాన్షియల్గా పెద్ద లాస్ ఏమి ఉండకుండా ఉంటుంది ఈ మినిమల్గా కనుక ప్లాన్ చేసుకుంటే అతను.